కుడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు. యేసే నామానికి స్తోత్రం కలుగునుగాక. అరణ్యపు అనుభవాలు అనే సిరీస్ని మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం. పరీక్షించబడే సమయము అని మొదలుపెట్టి యేసు ప్రభు ఎదుర్కొన్నటువంటి మొదటి శోధన, రెండవ శోధన, మూడవ శోధన మాట్లాడుకొని ఈ శోధన జయించాలంటే ఏం చేయాలో అన్న భాగంలో నిన్నటి దినాన వాక్యముతో శోధనలను జయించుట అన్న అంశాన్ని నిన్నటి దినాన్ని మాట్లాడుకున్నాం. Lent Days లో ఇది పదవ రోజు. అరణ్యపు అనుభవాలు అనే సిరీస్లో చివరి భాగం మనం మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు మన అంశం శోధన జయించుట ఎట్లు అనే దాంట్లో నిన్న వాక్యముతో శోధన జయించుట అనేది ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ప్రార్థన ద్వారా శోధనలను జయించుట అన్న అంశాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రార్థనతో శోధనను జయించుట. రండి, మీరు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ప్రభువారు మూడు శోధనలు ఎదుర్కోవటానికి ఆయన జరిగించిన నలభై రాత్రులు నలభై పగళ్ళ యొక్క ఉపవాస ప్రార్థన లేదా ప్రార్థన జీవితం మరొక కారణమని చెప్పక ఉండలేము. ప్రార్థనకి శక్తి ఉంది. అది మన ఆధ్యాత్మిక యుద్ధ రంగంలో ఒక ఆయుధంగా పనిచేస్తుంది. అపవాదితో యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆధ్యాత్మిక ఆయుధాలను కలిగి మనం వెళ్ళటం అనేది చాలా ప్రాముఖ్యం. ఆ ఆధ్యాత్మిక ఆయుధాలలో ఒకటి ప్రార్థన. ఈ ప్రార్థనను మనం కలిగి ఆ యుద్ధానికి వెళ్ళగలిగితే విజయం మన సొంతమవుతుందని చెప్పటానికి ఎలాంటి సందేహం లేదు. మీరు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయాన్ని నాలుగో వచనం నుంచి మీరు చూస్తే, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి అని రాసుంటుంది. మనకంటూ కొన్ని యుద్ధోపకరణాలు ఉన్నాయి. ఆ యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గాలను పడద్రోయజాలినంత బలమైనటువంటివి. ఆ యుద్ధోపకరణాలలో ఒకటి వాక్యము అనే ఖడ్గమైతే, మరొకటి ప్రార్థన అనేటటువంటి ఆయుధం.
ఈ ప్రార్థన ఆధ్యాత్మిక యుద్ధరంగంలో మనకొక ఆయుధంలాగా ఉపయోగపడుతుంది. అపవాది మన జీవితంలో తీసుకొని వచ్చేటటువంటి ప్రతి శోధనను జయించున్నట్లుగా. నేను నిన్నటి దినాన చెప్పాను, శోధించబడటానికి పలు కారణాలు ఉంటాయి. ఒకటి, అపవాది చేత శోధించబడతాము. రెండోది, మన శరీరేచ్ఛలను బట్టి శోధించబడుతూ ఉంటాము. మూడోది, లోకాన్ని బట్టి కూడా శోధించబడుతూ ఉంటాం. శోధన ఏ రకంగా వచ్చినా దాన్ని జయించాలి అని అంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండటం అనేది ప్రతి ఆత్మీయుడికి, భక్తిపరుడికి, ప్రభువుని వెంబడించుతున్నటువంటి వ్యక్తికి ఎంతైనా అవసరమైనటువంటి అంశం. అందుకే ప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో గెత్సెమనే తోటలోనికి ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు ఆయన కొంత దూరం వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు ఏకాంతంగా. కొంత సమయం అయిన తర్వాత తిరిగి వస్తే శిష్యులందరూ ఇదిగో వాళ్ళు నిద్రిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం. ఆయన మరలా వచ్చాడు, వారు అలాగే నిద్రపోతూ ఉన్నారు. ఆ టైంలో ప్రభు వాడినటువంటి పదం నలభై ఒకటో వచనాన్ని మీరు చూస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి అని రాసుంటుంది. మనం శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని రాసుంది. శోధనలోనికి మనం వెళ్ళకూడదు అని అంటే మనకి ప్రార్థన అవసరం. ఇది ప్రభువారే స్వయంగా తన శిష్యులైనటువంటి వారికి తెలియపరిచినటువంటి విషయం. శోధన జయించాలి అని అంటే ప్రార్థన అనే ఆయుధం మన దగ్గర ఉండాలి. మనలో చాలా వరకు ప్రార్థనను చేసుకోండి అని గుర్తు చేసేటటువంటి ఆధ్యాత్మిక స్థితిలోనికి దిగజారిపోయినటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. కష్టం వస్తేనో, నష్టం వస్తేనో, బాధలు ఎక్కువైతేనో, అవసరాలు పెరిగిపోతూనో మనం దేవుని సన్నిధిలో మోకరించగలుగుతున్నాం. కానీ అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థించేటటువంటి అనుభవం చాలామందికి తగ్గిపోతుంది అంత్యజన కాలాలలో. కారణం, చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నాం, చాలా విరామం లేనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. ప్రార్థన కూడా ఎవరో గుర్తు చేస్తే తప్ప మనకు గుర్తు రానంతగా అయిపోయినటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రార్థన ఆధ్యాత్మిక యుద్ధంలో మనల్ని గెలిపించిద్ది. ప్రార్థనకు ఆ శక్తి ఉంది. లేదంటే ప్రభువారు ఇరవై ఆరు నలభై ఒకటిలో మత్తయి సువార్తలో ఈ మాట చెప్పి ఉండరు. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అని అంటే మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యాలి అని మాట్లాడారు ఆయన.
మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అంత మాత్రమే కాదు, మీరు అదే మత్తయి సువార్త ఆరవ అధ్యాయాన్ని మీరు ఓపెన్ చేయండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదమూడవ వచనం. అక్కడ రాయబడినటువంటి పదాన్ని కూడా మీరు గమనిస్తే, ప్రభువారు నేర్పిన ప్రార్థనలో మమ్మను శోధనలోనికి తేక దుష్టుడి నుంచి మమ్మను తప్పించుము అని ప్రార్థన చేయమని నేర్పించారు. మీరు ప్రార్థన ఇలా చేయాలి. ఆ చేసే ప్రార్థనలో దుష్టుడి నుంచి మనం తప్పించబడాలి, శోధనలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అని అంటే ఈ విధమైన ప్రార్థన చేయాలి. అవును, ప్రార్థన మన జీవితాల్లో శోధన రాకుండా, ప్రార్థన మన జీవితంలో దుష్టుని నుంచి మనం తప్పించబడటానికి కారణమవుతుంది. మరొక లేఖనాన్ని కూడా నేను మీకు తెలియపరిచి ఆ తర్వాత ఈ అంశాన్ని కొంచెం ముందుకు తీసుకొని వెళ్తాను. రండి, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం పదహారవ వచనాన్ని మీరు ఒకసారి గమనించగలిగితే అక్కడ ఈ పదాలు చేర్చబడ్డాయి. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహ అనుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అని అంటారు. మనం మన శోధనల విషయమై ధైర్యంగా సహాయం కొరకు దేవుని కృపాసనం దగ్గరికి మనం వెళ్ళొచ్చు. ఎందుకనంటే ఆయన మన శోధనలన్నిటినీ ఆయన కూడా ఎదుర్కొని పాపం లేనివాడిగా వాటన్నిటినీ జయించగలిగారు గనక మనం చెప్పే ప్రతి శోధనను ఆయన అర్థం చేసుకోగలుగుతారు, దానికి సహాయం కూడా చేయగలుగుతారు. ఇప్పుడు ధైర్యంగా ప్రభు దగ్గరికి వెళ్ళి మనం మన శోధన గురించి మాట్లాడుకోవచ్చు. ఆ శోధనలో ప్రభు మనకి ఇవ్వబోతున్నటువంటి సహాయాన్ని గురించి ధ్యానం చేయవచ్చు. కనుక ఈ పదాలను కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. శోధనను జయించాలి అని అంటే మనకి ప్రార్థనా జీవితం ఎంతైనా అవసరం. ప్రభువారు చాలాసార్లు ఈ పదాన్ని మాట్లాడుతూనే వచ్చారు. మత్తయి ఏడు ఏడులో అడగండి నేను మీకు ఇస్తాను అని చెప్పారు. పద్నాలుగు పదమూడు యోహాన్లో మీరు నా నామమును ఏది అడుగుతారో అది మహిమపరచబడేటట్లుగా, తండ్రి నామం నా నామం మహిమపరచబడేటట్లుగా అది నేను మీకు అనుగ్రహిస్తాను, చేస్తాను అని.
అంత మాత్రమే కాదు, పదహారో అధ్యాయంలో కూడా, యోహాను సువార్త పదహారో అధ్యాయంలో కూడా ఇరవై నాలుగో వచనంలో చాలా స్పష్టంగా, ఇదివరకు నా పేరిట మీరు ఏది అడగలేదు కదా, ఇప్పుడు మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా అడగండి, అది మీకు దొరుకుతుంది అనేటటువంటి విషయం కూడా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, యాకోబు గారు చాలా క్లియర్గా మాట్లాడతారు, మీరు దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకట్లేదు అని యాకోబు నాలుగులో కూడా ఆయన మాట్లాడటం మనం గమనిస్తాం. మీరు నన్ను ఏది అడగ అడగనందున మీకు ఏది దొరకట్లేదు, నాలుగు రెండులో. మొదటి యోహాను ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకిస్తాడు. ఆయన మన మనవి ఆలకిస్తాడు. మీకు అదే మొదటి యోహాను మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తున్నాము గనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకుతుంది అనేటటువంటి పదాలు ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్ని అంశాలు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఆయన మీకు ఏది ఇష్టమో అది అడగండి అని ఏడో వచనంలో మాట్లాడతారు. అది మీకు అనుగ్రహిస్తాను, మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహిస్తాను. ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి మనకి. అడగండి అడగండి అని చెప్పారు. శోధనలోనికి ప్రవేశించకుండా ఉండునట్లుగా దుష్టుడి నుంచి తప్పించమని ప్రార్థన చేయాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఇదిగో ధైర్యంగా కృపాసనం దగ్గరికి వెళ్ళి సహాయం కొరకు ప్రభువుని వేడుకోవాలి మన శోధన కాలంలో. కానీ ఈ రోజుల్లో ఏదన్నా శోధన వస్తే ఆ శోధన జయించటానికి వారి సొంత జ్ఞానాన్ని, వారి సొంత శక్తిని, వారికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగిస్తున్నారు, లేదా మనుషుల సహాయం అడగటానికి ప్రయత్నం చేస్తున్నారు, కౌన్సిలింగ్ తీసుకుంటున్నారు, సేవకుల సహాయం అడుగుతున్నారు. నేనేమంటానంటే అన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రార్థనలో గడపండి. ప్రార్థన వీటన్నిటిని అధిగమించేటటువంటి కృప అనుగ్రహిస్తుంది మీకు. మన శక్తి చేత జరగనప్పుడు ఆత్మ చేత ఈ కార్యాలు జరుగుతాయి. అలా జరగాలంటే మనం దేవుని సహాయాన్ని కోరుకునే వారమై ఉండాలి. ప్రార్థన ద్వారా శోధనను మనం జయించగలుగుతాం. ఎందుకనంటే బైబిల్లో కొన్ని వాగ్దానాలు ఉన్నాయి. మీరు పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనాన్ని కనుక మీరు గమనిస్తే చాలా క్లియర్గా భక్తులను శోధనలో నుండి తప్పించుటకును అని రాసి ఉంటుంది. భక్తులను శోధనలో నుంచి తప్పించుటకు ప్రభు సమర్థుడు.
భక్తుల్ని శోధనలో నుంచి తప్పించగలిగినటువంటి సమర్థత ప్రభు వారికి ఉంది. అంత మాత్రమే కాదు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనాన్ని కనుక మీరు గమనిస్తే, మనుషులకి సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదీ మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేస్తారు అని. అవును, ప్రభువారు శోధనలో నుంచి తప్పించుకునే మార్గాన్ని, శోధనను భక్తులను శోధనల నుంచి తప్పించటానికి కావలసిన విధానాన్ని ప్రభువే ఏర్పాటు చేస్తారు. మనం అడిగితే మనల్ని ఆ శోధన నుంచి తప్పించటానికి లేదా తప్పించుకునే మార్గాన్ని మన ఎదుట తెరవటానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయన సహాయాన్ని అడిగేవాళ్ళు, ఆయన సహాయాన్ని తీసుకునేవాళ్ళు, ప్రార్థించేవాళ్ళు లేకుండా అయిపోయారు. శోధన అనేది చాలా రీజన్స్ని బట్టి వస్తాయి. మన బలహీనతలను బట్టి కొన్నిసార్లు శోధనలు వస్తాయి. మన ఒంటరితనాన్ని బట్టి కొన్నిసార్లు శోధించబడుతుంటాం. మన శారీరక అవసరతలను బట్టి శోధించబడుతుంటాం. మానసిక ఒత్తిడిని బట్టి కూడా కొన్నిసార్లు శోధించబడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఒకవేళ నీ బలహీనత ఏదైతే ఉందో అదే బలహీనత ద్వారా అపవాది నిన్ను శోధించడానికి వస్తాడు. నీ బలహీనత డబ్బు అయితే, నీ బలహీనత పాపమైతే, నీ బలహీనత అతిశయమైతే, నీ బలహీనత ఏదో దాన్ని ఆధారం చేసుకొని వాడు మిమ్మల్ని శోధించడానికి వస్తాడు. మన బలహీనతలు సాతానికి చాలా బాగా తెలుసు. దాన్ని అవకాశంగా తీసుకొని వాడు మనల్ని శోధించేటానికి వచ్చినప్పుడు మనకున్న ఒకే ఒక సహాయం ప్రభు. ఆయన సహాయాన్ని కోరి మీరు గనక ముందుకు వెళ్ళగలిగితే ప్రతి శోధన నుంచి తప్పించగలరు. కొన్నిసార్లు ఒంటరితనం, కొన్నిసార్లు శారీరక భౌతిక పరమైనటువంటి అవసరతలు, అక్కరలు, కొదువ, ఇంకా కొన్నిసార్లు మనకున్నటువంటి మానసిక ఒత్తిడి, నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో మనం ఖచ్చితంగా ప్రార్థనను ఆశ్రయించటం మంచిది. మీరు లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై మూడో వచనాన్ని గనక మీరు గమనిస్తే, ప్రభువారు ఈ ప్రార్థన గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన జరిగిస్తూ వెళ్తూ ఉన్న సందర్భంలో అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరిచెను అని రాసుంటుంది. ఎందుకు బలపరిచారు? ఆ టైంలో ఆయన ఎంత వీక్ అయ్యారంటే, ప్రభువా ఈ గిన్నె నీ యొద్ద నా యొద్ద నుంచి నీ చిత్తమైతే తొలగించు అని ప్రార్థన చేశారు ఆయన.
ఆ మరణం పొందటానికే వచ్చారు. కానీ మానసికంగా ఆయన తను సిద్ధపడుతున్నటువంటి క్రమంలో నీ చిత్తమైతే ఇది నా దగ్గర నుంచి తొలగిపోవాలి, అది కూడా నా ఇష్టం కాదు నీ ఇష్టమే అని చెప్పినప్పుడు పరలోకం నుంచి దూత వచ్చి బలహీన క్షణాల్లో ప్రభు వారిని బలపరిచినటువంటి స్థితిని మనం చూడగలుగుతాం. ఇదే సందర్భాన్ని పౌలు గారి జీవితం ద్వారా మీరు గనక గమనించగలిగితే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం మీరు ఎనిమిదో వచనాన్ని లేదా ఏడు నుంచి చూస్తే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తం నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుంచి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకున్నాను. నాకున్నటువంటి నా శరీరంలో నాకున్న ముళ్ళు, నాకున్న శోధన తొలగిపోవాలని నేను ప్రార్థన చేశాను మూడుసార్లు. అప్పుడు నా కృప నీకు చాలును, బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుతుందని ఆయన చెప్పారు. నేను ఎప్పుడు బలహీనున్నప్పుడు బలవంతుడిని అవుతాను. ఎప్పుడు బలహీనత వచ్చినప్పుడల్లా నేను ప్రార్థన చేస్తున్నాను. నా ప్రార్థన ఆలకించిన దేవుడు నా బలహీనతలలో నాకు బలాన్ని ఇస్తున్నాడు. ఇది అక్కడ ఉన్నటువంటి విషయం. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన బలహీనతల్లో ప్రభు బలమిచ్చి వాటిని అధిగమించేటటువంటి భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తారు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆ శోధన నుంచి ప్రభు తప్పిస్తారు. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆ శోధన నుంచి తప్పించుకునే మార్గాన్ని ప్రభు ఏర్పాటు చేస్తారు. అందుకే బైబిల్లో మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మీరు చింతపడుతున్నారు కాబట్టి మిమ్మును గురించి ఆల్రెడీ చింతపడుతున్నటువంటి ఒక ఆయన ఉన్నారు కదా, మీరేం చేయాలంటే ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి అని ఏడో వచనంలో చాలా క్లియర్గా రాసి ఉంటుంది, ఐదు ఏడులో. మీరు ఇదే మాటని ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని కనుక మీరు చూస్తే, దేనిని గూర్చి చింతపడొద్దు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయండి. ఏమైందప్పుడు? అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటుంది. ప్రార్థన మనకి ఒక ప్రాకారంలాగా ఉపయోగపడుతుంది. ప్రార్థన మన ఆధ్యాత్మిక, భౌతిక, కుటుంబ, సంఘ వ్యవస్థలకి ఒక ప్రాకారం, అదొక ప్రొటెక్షన్ వాళ్ళది. ఏ యొక్క దుష్టుడు మన జీవితాలని సమీపించకుండా ఉండునట్లు ప్రార్థన మనకి ఒక గొప్ప ఆయుధంగా ఉపయోగపడుతుందన్న సంగతిని ఈ రెఫరెన్స్ల ద్వారా మీరు అర్థం చేసుకోగలుగుతారు.
మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన చింత తొలగిపోతుంది, మన తలంపులకి కావలి దొరుకుతుంది. ఇదిగో ఆయన మనల్ని బలపరుస్తారు, తప్పిస్తారు, తప్పించుకునే మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తారు. అంత మాత్రమే కాదు, మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, నూట నలభై ఐదవ కీర్తన మీరు ఒకసారి చూస్తే, నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనాన్ని కనుక మీరు చదవగలిగితే అక్కడ ఈ విధమైనటువంటి పదం చేర్చబడింది. నూట నలభై ఐదు పద్దెనిమిది, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అని రాసుంటాడు. అంటే మనం మొరపెడితే ఆయన మనకి చాలా దగ్గర అవుతారు. మనం మొరపెడితే మన శోధనలో మనకి బలమిస్తారు, మన శోధనలను తప్పిస్తారు, తప్పించుకుని మార్గాన్ని కలుగజేస్తారు, తలంపులకి కావలి ఉంచుతారు. ఆయన మన చింత మొత్తాన్ని తీసివేస్తారు. మీరు ప్రార్థించకయే దేవుడి దగ్గర నుంచి ఈ విషయంలో విజయాన్ని పొందుకోలేకపోతున్నారేమో అని అనిపిస్తూ ఉంటుంది. బైబిల్లో దానియేలు జీవితాన్ని మీరు గమనించారా? దానియేలు సింహాల బోన్లో వేస్తామనే శాసనం పుట్టినప్పుడు తనకంటూ ఒక శోధన వచ్చింది, తన ఆధ్యాత్మిక జీవితంలో ఒక శోధన వచ్చిందని తెలిసినప్పుడు ఆయన ముమ్మారు ఇదిగో కిటికీ తెరిచి ఆయన మోకరించి చేతులెత్తి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఆ ప్రార్థన సింహాల బోన్లో కూడా, అపాయకరమైన స్థలాలలో కూడా దానియేలు సురక్షితంగా ఉండటానికి మేలు చేయగలిగింది. అదే దానియేలు జీవితంలో రాజు యొక్క కల కలభావం రెండు చెప్పకపోతే జ్ఞానులు అని పిలువబడుతున్న వారందరినీ చంపివేస్తామనేటటువంటి శాసనం పుట్టినప్పుడు కూడా దానియేలు తన స్నేహితులతో కలిసి ప్రభు దగ్గర ప్రార్థించటానికి ఆ రాత్రి గడిపారు వాళ్ళు. శోధన వచ్చే ప్రతి సందర్భంలో దానియేలు ప్రార్థనను ఆశ్రయించాడు, మర్మాలు బయలుపరచబడ్డాయి. ప్రార్థనను ఆశ్రయించాడు, సింహాల నోర్లు మూయించబడ్డాయి. ప్రార్థనను ఆశ్రయించాడు, ఇదిగో దేవుని వాగ్దానం ఏదైతే ఉందో ఆ డెబ్బై సంవత్సరాల తర్వాత రాబోతున్నటువంటి ఆ విడుదలను ఆయన ప్రార్థన ద్వారా ఆ వాగ్దానాలను అనుభవించటానికి, చెరలో నుంచి బయటికి వెళ్ళే సమయం కొరకు ఆయన ప్రవచనాన్ని పొందుకోగలిగారు. పౌలు గారైనా, యేసుప్రభులు వారైనా, దానియేలైనా శోధనను ప్రార్థన ద్వారా జయించినటువంటి విధి విధానాలను మనం చూడగలుగుతున్నాం. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి మీతో మనం శోధన జయించాలి అని అంటే మనకివ్వబడినటువంటి ఒక ఆధ్యాత్మిక ఆయుధం ప్రార్థన. ప్రార్థన ద్వారా శోధనను జయించగలుగుతాం మనం.
ప్రార్థన దుర్గాలను పడద్రోయజాలినంత బలమైనది. ప్రార్థన కృపాసనము దగ్గరికి ధైర్యంగా వెళ్ళేటట్లు చేయగలిగేది. ప్రార్థన దేవుని దగ్గర నుంచి సమాధానాన్ని, దేవుడి దగ్గర నుంచి మన బలహీనతల్లో బలాన్ని, శోధన నుంచి తప్పించుకునే మార్గాన్ని ఏర్పాటు చేయగలుగుతుంది. మనము అడగకే పొందుకోలేకపోతున్నాం. ఈరోజు అడుగుదాం, దేవా ఈ శోధన నా బలంతో నేను జయించలేను, నీ కృపతో, నీ బలముతో, నీ ఆత్మ సహాయంతో జయించుటకు నాకు నీ సహాయం కావాలని ఈ రాత్రి మీరు ప్రభుని అడగగలిగితే ప్రభు ఘనమైన కార్యాలు మీ జీవితంలో జరిగించగలుగుతారు. సో ఈ మాటలు వింటున్నటువంటి మీరు ప్రార్థనా జీవితాన్ని అనుదినం అనుదినం తప్పక జరిగించడానికి మీరు ఇష్టపడండి. ప్రతిసారి ప్రతిరోజు చేసే ప్రార్థనలో శోధన నుంచి జయించటానికి కావలసిన బలమును ప్రభుని అడిగి ముందుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక. మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, మీకు వందనాలు. ఈ సమయంలో నీ పరిశుద్ధ నామం చేరి ప్రార్థన చేస్తున్నాను. మా ప్రియ పిల్లల్ని మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ప్రభా, మేము శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి అని నీ వాక్యం సెలవిస్తుంది. మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావని, అవి మీ ఎదుట దుర్గాలను పడద్రోయజాలినంత బలమైనవని మేము అర్థం చేసుకుంటున్నాం. శోధనలోనికి తేక దుష్టు నుంచి తప్పించమని మీరు అనాదిలోనే ప్రార్థన నేర్పించినా ఆ అంశాన్ని మేము ఎందుకో ప్రార్థనలో అడగలేకపోతున్నాం ప్రభువా. మేము ప్రార్థిస్తే మా జీవితంలో మా శోధనలన్నిటి నుంచి తప్పిస్తామని, కృపాసనం దగ్గరికి ధైర్యంగా వెళ్ళే ఆ విధానం మీరు మాకు ఇచ్చారని మేము మర్చిపోతున్నాం. మా ప్రార్థన ద్వారా మా బలహీనతల్లో మీ బలం చేకూర్చబడుతుందని, శోధన నుంచి తప్పించబడతామని, శోధన నుంచి తప్పించుకునే మార్గం మాకు ఏర్పడుతుందని, మీరు మాకు సమీపస్తులుగా మార్చబడతారని, మా తలంపులకి కావలి దొరుకుతుందని, మా ఆధ్యాత్మిక జీవితాలకి అదొక ప్రాకారంలాగా పనిచేస్తుందని మేము అర్థం చేసుకోలేకపోయాం. ఈ రోజు నుంచి దానియేలు వలె, పౌలు గారి వలె, యేసయ్య మాకు చూపిన మాదిరి ప్రకారం శోధనలో ప్రార్థించి వాటిని జయించుటకు మీ సహాయం మాకు అందించమని యేసునామములో ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము ప్రియ తండ్రి. ఆమేన్.